హాయ్ అండి అందరికీ. సగ్గుబియ్యం ఎప్పుడు కాసినా సరే లావు సగ్గుబియ్యమే తీసుకోవాలండి, చాలా బాగుంటాయండి. ఒక 1 అవర్ ముందు నానపెట్టుకోవాలండి. మెత్తగా ఉన్నాయి చూడండి. ఇప్పుడు ఒక స్పూన్ నెయ్యి వేసుకుని సేమియా వేయించుకుందామండి. దోరగా వేయించుకోవాలి, గోల్డెన్ కలర్ వచ్చే వరకు. వేయించుకున్న తర్వాత పక్కన పెట్టేసుకుని హాఫ్ లీటర్ పాలు పోసుకొని ఒక 2-3 వంతుల వరకు వాటర్ పోసుకోవాలండి. పాలు కొంచెం ఎక్కువైనా తీసుకోవచ్చు. పలచగా ఉండాలంటే ఇంకొంచెం వాటర్ పోసుకోవాలండి, గట్టిగా ఉండాలంటే కొంచెం తగ్గించి పోసుకోవాలి. పొంగొచ్చేటప్పుడు పోసుకోవాలండి. ఈ సగ్గుబియ్యం 5 మినిట్స్లో ఉడికిపోయినాయండి. ఇప్పుడు వేయించి పక్కన పెట్టుకున్నాం కదండి సేమియా, అవి వేసేసుకున్నానండి. భలే టేస్టీగా ఉన్నాయండి. చక్కగా ఎక్కువ ఉడకకుండా బాగుంటాయండి సగ్గుబియ్యం అనేది. సరిపోనే ఉడకాలండి. యాలకు పొడి ఒక స్పూను, డ్రై ఫ్రూట్స్ అండి ఫైనల్గా.